ప్రముఖ నటుడు mahesh babu గారి కూతురు సితార నేడు తన 12వ పుట్టినరోజు జరుపుకుంటుంది. ఇక ఈ సందర్భంగా mahesh babu, namrata shirodkar తమ కూతురికి స్పెషల్గా బర్త్డే విషెస్ తెలియజేశారు. నువ్వు అనుకున్నవన్నీ జరగాలి, గొప్ప స్థాయికి వెళ్ళాలంటూ సితారను విష్ చేశారు mahesh babu గారు. Happy 12 my little one Sitara, ఈరోజు నీకు అద్భుతంగా ఉండాలని, నువ్వు అనుకున్నవన్నీ జరగాలని కోరుకుంటున్నాను. ఒక తారలా ఎప్పుడు నువ్వు ఇలాగే వెలుగుతూ ఉండాలి. Love you more and more, happy birthday sunshine అంటూ సితార ఫోటోను పోస్ట్ చేస్తూ చెప్పారు mahesh babu గారు. ఇక ప్రతి ఏడాది సితార తన పుట్టినరోజును విలాసవంతంగా కాకుండా mahesh babu ఫౌండేషన్లోని పిల్లలతో చాలా సాధారణంగా సెలబ్రేట్ చేసుకుంటుంది. సితార గతేడాది mahesh babu ఫౌండేషన్లోని పిల్లలను కలిసి వారితో కేక్ కట్ చేయించడం వంటి పనులు చేసింది. అలాగే వారికి సైకిళ్లను సితార బహుమతిగా ఇచ్చింది. ఇక సితార PMJ jewellery యాడ్లో నటించిన సంగతి తెలిసిందే. మరోవైపు సితారతో చిన్నప్పటి నుంచి వెళ్ళి వెకేషన్కి సంబంధించిన వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు Namrata. Happy birthday my favourite little, నా ప్రతి వెకేషన్కి నువ్వే బెస్ట్ పార్ట్నర్, ఎన్నో దేశాలు మరెన్నో జ్ఞాపకాలు, నా లిటిల్ గైడు నువ్వు, నా ప్రతి జర్నీని నువ్వు ఎంతో స్పెషల్గా మార్చావు, ఆ మూమెంట్స్ అన్నీ మరోసారి సెలబ్రేట్ చేసుకోవాలనుంది, love you my sweetheart, happy 12 my little own అంటూ నమ్రత పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు.